రామ పట్టాభిరామ.
శ్రీల రామ రారా కౌసల్య రామ రారా
కౌసల రామ రారా కౌసల్య రామ రారా
రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా
కౌసల రామ రోగాలకు పనిచేస్తుందన్న.
గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా.
అన్న
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
అర్జున్ ఒక ఫోటో తీసి అన్న అదడ పెట్టి
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చొక్కయాద్రిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గోవింద, చొక్కయ్యగుట్ట
లక్ష్మీ వెంకటరమణ గోవింద, శ్రీదేవి గోవింద
గోవింద, వెంకటరమణ గోవింద, చొక్కయ్యగుట్ట లక్ష్మీ వెంకటరమణ గోవింద.
గోవింద.
ఏం
అటు బాగా దూరం అవుతున్నట్టు.
అరే బాబు,
గోదావరి సరస్వతి నర్మదా.
చిన్న సైడ్.
ఏ ఫోటో తీసిన.
మా యోగా బృందానికి చాలా శుభదినం. ఎందుకంటే చాలా ఇవాళ చొక్క చొక్కయాద్రి వెంకటరమణ లక్ష్మి ఏదైతే సమేతమైనటువంటి మందిరం ఉన్నదో, ఇది భీమ్గల్లో చాలా ప్రాశస్తమైనటువంటి మందిరము, కొండపైన అద్భుతంగా వెలిసినటువంటి మందిరము, స్వయంభూ మందిరంగా విలస్ బాసిల్లుతున్నది. ఇలాంటి మందిరం లోపల మాకు ఈ బ్రహ్మోత్సవాల లోపల చివరి రోజు, చివరి ఘట్టమైనటువంటి ఈ రోజు గిరి ప్రదక్షిణ చేయడానికి అవకాశం లభించింది. ఇది చాలా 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 ఆనందదాయకమైనటువంటి విషయం. మేమందరం కూడా ఎంతో ఆనందదాయకంగా దీన్ని ఆనందిస్తున్నాం. నిజంగా ఇలా ఈ కొండపైన మేము ఇలా ఏదైతే గిరి ప్రదక్షిణ చేసినామో సాక్షాత్ భగవంతుడు మాయందు విరాజమానుడై ఉన్నట్టుగా అగుపించింది. ఇక్కడ వచ్చినటువంటి ఆదివారము చివరి రోజు ఈ రోజు ఈ ఉత్సవాల లోపల ఈ రోజు మేము యోగా సభ్యులందరం కూడా ఇక్కడికి వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తూ మా యొక్క జీవితాన్ని తరింప చేసుకున్నాం, ఆనందింప చేసుకున్నాం. ఇన్ని రోజుల మా గిరి ప్రదక్షిణ లోపల ఇంత అద్భుతమైనటువంటి రోజు లేదు, ఇక ముందు ఉంటది కావచ్చు, కానీ ఇప్పటి వరకు అయితే ఇదే మాకు అద్భుతమైన రోజు. చాలా సంతోషం.
లక్ష్మీ వెంకటరమణ దగ్గరికి వస్తుంటే మా తాత కూడా చాలా మంది ఇక్కడ బడా భీమగల్ నుంచి కానీ భీమగల్ వాళ్ళు కానీ వదిలేస సంఘం వాళ్ళు సంవత్సరంకి ఒకసారి దేవునికి నైవేద్యం చూపించుకుందరు, స్వాముల వారిని దర్శనం చేసుకుందరు.
అందరికీ ధన్యవాదాలు.
అప్పుడు పురాతనమైనటువంటి కొండ అప్పుడు ఉండే. ఈ రోజు వాళ్ళ అనుగ్రహంతో, భగవంతుడి అనుగ్రహంతో ఇనబడ్డ చాలా బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు. వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు.